Welcome to Prajaa TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
అందరికీ నమస్కారం. ఈరోజు గూడూరు 2 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో 9వ తారీఖు, ఈ నెల 9వ తారీఖు నాడు అర్ధరాత్రి జరిగినటువంటి మర్డర్ గాను ఈరోజు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ముగ్గురు ముద్దాయిల్ని ప్రాథమికంగా అరెస్ట్ చేయడం జరిగింది. వారిలో వచ్చి ఒకరు పాలకుర్తి వెంకటేశ్వర్లు అలియాస్ వెంకి, రెండు షఫీర్, షేక్ షఫీర్ అలియాస్ అజ్జు, మూడు వందన. ఈ ముగ్గురిని కూడా ఈరోజు చిల్లకూరు మండలంలోని వరగల్ క్రాస్ రోడ్డు వద్ద మధ్యాహ్నం 1 గంటలకు అరెస్ట్ చేయడం జరిగింది. మనకి ఈ గూడూరు నందు గాంధీనగర్ వద్ద గల క్రిస్టియన్ సమాధుల వద్ద 9వ తారీఖు, ఈ నెల 9వ తారీఖు అర్ధరాత్రి పూట జరిగినటువంటి మర్డర్ గాను 10వ తారీఖు నాడు ఉదయం పోలీసులకు సమాచారం రాగా దాని మీద మర్డర్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ముగ్గురు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముగ్గురిని కూడా ఈ దీంట్లో చనిపోయిన వ్యక్తి షేక్ రహీద్ బాషా అలియాస్ మున్నా, ఇతను టిడ్కో హౌసెస్ గూడూరు రూరల్ మండలంలో ఉంటాడు. ఇతని మీద ఎటువంటి నేర చరిత్ర లేదు, ఎటువంటి కూడా రౌడీ షీట్ కూడా లేదు అతని మీద. అదేవిధంగా దీంట్లో అరెస్ట్ కాబడినటువంటి ముద్దాయినటువంటి పాలకుర్తి వెంకటేశ్వర్లు అలియాస్ వెంకి, ఇతను 19 సంవత్సరాలు, ఇతను టిడ్కో హౌసెస్లో ఉంటాడు. ఇతని మీద రెండు కేసులు గతంలో కలవు. ఒకటి దొంగతనం కేసు మరియు ఒక ఎస్సీ ఎస్టీ కేసు ఉంది. ఇతని మీద కూడా ఎటువంటి రౌడీ షీటు నమోదు కాలేదు ఇంకా. అదేవిధంగా షేక్ షఫీర్ అలియాస్ అజ్జు, ఇతనికి 28 సంవత్సరాలు, ఇతను కూడా ఇందిరమ్మ కాలనీలో ఉంటాడు. ఇతని మీద కూడా గతంలో ఎటువంటి నేర చరిత్ర లేదు. అదేవిధంగా మూడో ముద్దాయి అయిన వందన, దుద్దా వందన, ఆమె మీద కూడా గతంలో ఎటువంటి నేర చరిత్ర లేదు. ఈమె ఓజిలి మండలం అయితే ప్రస్తుతం టిడ్కో హౌసెస్, గూడూరు రూరల్ మండలంలో టిడ్కో హౌసెస్ ఉంది. మనకి ఈ యొక్క కేసు ఏ విధంగా జరిగిందంటే మర్డరు ఈ 9వ తారీఖు, ఈ నెల 9వ తారీఖు నాడు మనకి రాత్రిపూట 10 గంటల ప్రాంతంలో ఈ చనిపోయినటువంటి రహీదు మరియు వెంకి అలియాస్ వెంకటేశ్వర్లు, అదేవిధంగా మనకి షఫీరు, వీళ్ళు ఇద్దరు కూడా, వీళ్ళిద్దరూ మరియు చనిపోయినటువంటి రహీదు, వీళ్ళు ముగ్గురు కూడా ఇందిరమ్మ కాలనీ వద్ద వైన్ షాప్ నందు మందు తాగి ఆ క్రమంలో వాళ్ళు ముగ్గురు కూడా చనిపోయినటువంటి రహీద్ బండి హీరో హెచ్ఎఫ్ డీలక్స్ బండి మీద గూడూరు టౌన్లోకి సిగరెట్ నిమిత్తం వచ్చి అక్కడ రైల్వే స్టేషన్ దగ్గరలో ఒక బార్ షాప్లో మందు కొనుగోలు చేసి ఆ క్రమంలో ఆడ కూడా మందు సేవించి వీళ్ళు తిరుగు ప్రయాణంలో వస్తూ ఉండగా వీళ్ళకి బైక్ మీద అంజును మరియు రహీదు మధ్య వీళ్ళు గొడవ జరిగి అంజు మన రహీం, మన మన వహీద్ని అతను వల్గర్ లాంగ్వేజ్ ఉపయోగిస్తే వాళ్ళ మధ్య మాట మాట పెరిగి దాని మీద వాళ్ళు కొట్లాడడం దాడి చేయడం జరిగింది. ఆ క్రమంలో మన ఎస్కేఆర్ కాలేజ్ దాటిన తర్వాత క్రిస్టియన్ సమాధుల వద్ద పాస్కని చెప్పి లాగిన క్రమంలో అక్కడ అజ్జు మరియు రహీద్ బాషా అలియాస్ మున్నాబీ మరియు వీళ్ళ మధ్య గొడవ జరుగుతుండగా ఈ వెంకీ అతను కూడా ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. వీళ్ళ ముగ్గురు మధ్య గొడవలు జరిగి ఆ క్రమంలో వెంకీ దగ్గరటువంటి కత్తితో అంజు మన యొక్క చనిపోయినటువంటి రహీద్ బాషాని పట్టుకుంటాం వల్ల స్టాబింగ్ చేయడం జరిగింది. ఆ స్టాబింగ్ వల్ల అక్కడ రక్తపు గాయాలు అయ్యి అతను చనిపోవడం జరిగింది. అదే క్రమంలో చనిపోయినటువంటి బండి వాళ్ళు ఇది మర్డర్ కాకుండా యాక్సిడెంట్ లాగా చూపించడానికి వీళ్ళు రోడ్డు పక్కనే పట్టడం జరిగి వీళ్ళు అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. వీళ్ళు రక్తపు మరకలు ఉన్నటువంటి డ్రెస్సు మరియు వీళ్ళు ఉపయోగించినటువంటి కత్తి కూడా మేము ఈరోజు అరెస్ట్ చేసే క్రమంలో స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళు ఆ హత్య జరిగిన తర్వాత టిడ్కో హౌసెస్లోని వందన ఇంటి దగ్గరికి పోయి అక్కడ వందన దగ్గర వీళ్ళు బట్టలు చేంజ్ చేసుకుని అక్కడ రక్తపు మరకలైనటువంటి బట్టలు మరియు కత్తి కూడా అక్కడ ఉంచడం జరిగింది. వందన వాళ్ళకి ఆశ్రయం కలిగించి మరియు రక్తం కలిగిన బట్టలు మరియు కత్తిని కూడా దాచిపెట్టడం జరిగింది. కాబట్టి ముద్దాయిలకు ఆశ్రయం కల్పించి మరియు వాళ్ళు పారిపోవడానికి సహకరించినటువంటి వందన మరియు వాళ్ళతో పాటు కూడా ఈమె కూడా పారిపోయింది కాబట్టి ముగ్గురిని కూడా ఆమె కూడా ముద్దాయిగా చేర్చి ఈరోజు వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది.
కేసు నమోదు.
మర్డర్ కేసు నమోదు చేస్తున్నాం.
అట్టగా సార్, వాళ్ళు ఉద్దేశపూర్వకంగా కత్తిత్తుకొని పోయారా కూడా వాళ్ళని తీసుకొని?
దీంట్లో ఎవరైతే వెంకీ అనే అతను ఉన్నారో అతను వెపను ఈ మధ్యకాలంలో అతని మీద ఒక కేసు నమోదు అవడం వల్ల, గూడూరు రూరల్ లిమిట్స్లో కేసు నమోదు అవటం వల్ల అవతల పక్క వారు ఇతను ఇబ్బంది పెడతారని చెప్పని ఈ మధ్యకాలంలో అతను ఒక ఆన్లైన్లో ఒక వెపను ఒక కత్తి కొనుక్కునే అతనితో పాటు పెట్టుకుని వెళ్తా ఉన్నాడు. మొన్న ఈ జరిగినటువంటి ఘర్షణలో అతను కత్తి కూడా జారీ చేయడం జరిగింది. ఆ యొక్క క్షణికావేశంలో ఆ రోజు జరిగిన గొడవల్లో ఇతను ఆ కత్తి ఉపయోగించి హత్య చేయడం జరిగింది.
సార్, ఏదైతే అక్యూజర్ వందన ఉన్నారో వాళ్ళు ఆమె వీళ్ళందరినీ ఒక ముఠాగా తయారు చేసుకొని ఆ మర్డర్ అంతటికి కారణం, ఆ మర్డర్ జరగడానికి కారణం ఒక రకమైన ఎఫ్ఐఆర్ అని చెప్పేసి స్టార్టింగ్ మర్డర్ రోజు నుంచి కూడా నడుస్తూ ఉంది ఇష్యూ. వీళ్ళందరినీ ముఠాగా చేసుకొని అక్కడ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతుంది. అదే క్రమంలో ఇతను ఏదో ఎఫ్ఐఆర్ పెట్టుకోవడం వల్ల వెంకీ అనే అతను ఇతను తప్పించాడని చెప్పేసి కొన్ని మాధ్యమాల్లో వచ్చాయి, అన్నింటిలో కూడా వచ్చింది. దాని మీద క్లారిటీ ఇవ్వండి సార్.
ఇప్పుడు ఇక్కడ చనిపోయినటువంటి వ్యక్తి మీద ఈ రహీద్ బాషా మీద ఎటువంటి నేర చరిత్ర లేదు. అదేవిధంగా వెంకీ మీద 2 కేసులు గూడూరు రూరల్లో నమోదై ఉన్నాయి. ఇప్పుడు ఈ వందన అనే ఆమె ఈ వెంకీ అతనితో సహజీవనం 4 నెలలుగా సహజీవనం చేస్తూ ఉంది. మరియు ఈ ఇల్లీగల్గా యాక్టివిటీస్ ఉన్నాయనేది ఇంకా వెరిఫై చేయడం జరిగింది. ఈ ముద్దాయిలు తప్పించుకుంటానికి అవకాశం కల్పించి మరియు ముద్దాయిలు ఉపయోగించిన కత్తిని మరియు ఆ బట్టలను ఆమె ఉద్దేశంతో దాచడం జరిగింది కాబట్టి ఆమె కూడా ముద్దాయి చేర్చి ఈ కేసులో A3 కింద చేర్చడం జరిగింది.
మరి మళ్ళీ తిరిగి బయటకు వచ్చే అవకాశం ఉందా?
ఇదే
వస్తే ఎక్కడ ఉంటారు? చాలా మంది ఇల్లు ఖాళీ కొట్టేసి వెళ్ళిపోతున్నారు భయభ్రాంతులకు గురై.
సార్, ఇది ఉద్దేశపూర్వకంగా జరిగింది. Planned. లేకపోతే ఇక్కడ జరగడం ఏంది, ఆడకు పోయే ఉంటే అక్కడ ఆమె దగ్గర ఈయడం ఏంది బట్టలు.
ఇక్కడ ఈ వీళ్ళు ఆ 9వ తారీఖు నాడు జరిగినటువంటి వీళ్ళు మద్యం సేవించి ఆ మద్యం సేవించే క్రమంలో ఈ వందన అనే ఆమె ఈ వెంకీ అతనితో సహజీవనం చేస్తున్న విషయం మన చనిపోయినటువంటి రహీద్ బాషాకి తెలియకపోవడం వల్ల వందన గురించి మాట్లాడటం వల్ల ఆమె అప్పుడు వెంకీకి అతని మీద కోపం రావడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు ముగ్గురు కూడా తాగి ఉండడం వల్ల అంజుతో కూడా గొడవ చేయడం వల్ల ఆ రోజు క్షణికావేశంలో ఆ విధంగా హత్య చేయడానికి కారణంగా ఏర్పడింది.
వందన గంజాయి కూడా అమ్ముతుంది అని చెప్పి
ఏమంటే అదే అక్కడ
సార్, ఓవరాల్గా కంటెంట్ వివాహేతర సంబంధమే హత్యకు కారణం అంతేగా సార్?
ఇంతకు ముందు వచ్చింది సార్, అది ముందు వచ్చిన సమాచారం అది.
ప్రస్తుతానికి ఆ రోజు ఈ యొక్క ఆ రోజు ముందు తాగి వాళ్ళు మందు తాగి వచ్చే క్రమంలో అంజుతో రహీద్ అతనికి మాట మాట పెరిగి ఆ రోజు గొడవ పడటం వల్ల, అదే విధంగా ఆ వీళ్ళు మందు తాగే క్రమంలో వందన గురించి రహీదు మాట్లాడిన మాటలకు వెంకి మా కోపితుదే అప్పుడు అతని దగ్గర వెపన్తో స్టాబింగ్ చేయడం జరిగింది. దానికి స్టాబింగ్ చేసే క్రమంలో అంజు కూడా సహకరించాడు.
సార్, ఎన్ని గంటల టైంలో మర్డర్ చేశారని చెప్పి ఒప్పుకున్నారు సార్?
మనకి మిడ్ నైట్ 11:30 నుంచి 12:30 మధ్య జరిగింది.
12:30. అప్పుడు మద్యం ఎన్ని గంటలకు కొన్నారు సార్ వాళ్ళు బార్లో?
ఇన్వెస్టిగేషన్ తెలియజేస్తుంది. ఇన్వెస్టిగేషన్లో దర్యాప్తులో ఇంకా పూర్తి కాలేదు. దర్యాప్తులో మొత్తం అన్ని వివరాలు తెలియజేస్తుంది.